ఆరోపణలను, విమర్శలను సింపుల్గా కొట్టిపడేస్తున్నారు. కానీ మీకు అత్యంత సన్నిహితుడు కేసీఆర్, ఆయన కూతురు కవిత కూడా ఇదే రకమైన ఆరోపణ చేశారు. దానికేం చెప్తారు?
ఏం ఆమె కవిత చేసినట్టు నేను వినలే ఎప్పుడు.
బీజేపీతో విలీనానికి నేను జైల్లో ఉన్నప్పుడు
కవిత చేసినప్పుడు ఎప్పుడు నా దృష్టికి ఏం రాలేదు.
లేఖలో కూడా ఉంది, బీజేపీలో బీజేపీతో పొత్తుకు విలీనానికి ప్రయత్నం జరిగింది, నేను వద్దని చెప్పాను అని కవిత గారు అన్నారు స్వయంగా.
లేఖలు ఎక్కడున్నట్టు నాకు కనపడలేదే కళ్యాణ్, లేఖలు ఎక్కడున్నట్టు నాకేం కనపడలేదే.
ఆ చిట్చాట్లో కూడా అన్నారులేండి, మీ మీ దృష్టికి రాకపోవడం ఏంటి, ఇష్యూ అది కదా, కవిత గారు కూడా అన్నారని.
ఒకసారి చెక్ చేయను. మీడియా మాట్లాడింది, మీడియా పుట్టించిందే కానీ లేదు లేదు ఎప్పుడు రాలేదు అది. వీళ్ళు పుట్టించిందేమో,
రైట్, పుట్టించింది కాదులేండి అది, కవిత గారు పుట్టించిందేమో కానీ, కవిత గారు పుట్టించింది అయి ఉంటుంది కానీ మీడియా కాదు, అది లేఖలో ఉంది.
లేదా అమ్మాయికి ఏమో తప్పుడు సమాచారం ఉందో. జైల్లో ఉన్నప్పుడు సమాచారం అంటున్నావు, జైల్లో ఉన్నప్పుడు మీడియా అని చెప్పలే నేను, నేను మీడియా అని చెప్పలేదు, నేను మీడియా అని చెప్పలే, వీళ్ళు అన్న నేను
రైట్, ఓకే. ఆ జగదీష్ రెడ్డి గారు సరే, సరే ఆ విషయం ఆ విషయం కవిత గారు
నేను వీళ్ళు అని చెప్పినా జైల్లో ఉన్నప్పుడు ఆమెకి ఏముంటుంది సమాచారం?
అయితే కవిత గారికి బీజేపీకి బీఆర్ఎస్కి ఏంటి అసలు బంధం ఏంటి?
సింపుల్ సింపుల్ కళ్యాణ్, నేను ఇప్పుడు ఒకటే విషయం ఒకటే విషయం చెప్తా నేను ఇవాళ ఒకటే మాట. సీఎం రమేషే కావచ్చు, బీజేపీ సంబంధించి ఇంకొక ఆయన కావచ్చు, ఇంకో ఆయన ఎవరైనా కావచ్చు, ఇలా ఏం జరిగింది ఇప్పుడు మీరు కూడా ఎట్లా ట్రాప్లో పడ్డారు? వాస్తవానికి దొంగలు దొరికిండ్రు. పది పదివేల కోట్లకు ఈయన మధ్యన బ్రోకరేజ్ చేసిన మాట వాస్తవం. దానికి ప్రతిఫలంగా ఇవాళ పదహారు వందల యాభై కోట్లు తెలంగాణ ప్రజల సొమ్ము అప్పనంగా తీసుకుపోయి సీఎం రమేష్కు రేవంత్ రెడ్డి కట్టబెట్టింది వాస్తవం. దీంట్లో నుంచి వెళ్ళి పక్కదారి పట్టించడం కొరకు సీఎం రమేష్ పుట్టించిన ఒక అబద్ధమైంది. సీఎం రమేష్ అనేటోడు చంద్రబాబు వనంలో, గంజాయి వనంలో ముట్టిన ఒక కలుపు మొక్క. అంతకు మించి ఏం మాట్లాడతాడు? తప్పించుకోవాలి. ఇప్పుడు మనం కూడా ఏం చేసినప్పుడు మీరు కూడా ఏం చేసిండ్రు, పడిపోయినాం దాంట్లో. ఆ చర్చను పక్కన పెట్టి ఇదేందో పనికి మాలిన చర్చ. ఒక బీ ఒక పార్టీతో ఇంకో పార్టీ పొత్తైన విలీనమైన ఆ పార్టీలు ప్రకటించాలి, ఆ పార్టీలు ప్రకటిస్తాయి. చెప్తే అమిత్ షాను చెప్తాడు, లేదా మోడీ చెప్తాడు, లేకపోతే నడ్డానా ఎవరో వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్ చెప్తాడు.
జగదీష్ రెడ్డి గారు ఈవెన్ ఆ విషయంలో కూడా
గీళ్ళకి చిన్నపాటి బ్రోకర్లు, పైరవికారులు, గీల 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 స్థాయిలు ఉంటుందా?
రైట్, జగదీష్ రెడ్డి గారు ఆ విషయంలో కూడా ఏదైతే పదహారు వందల కోట్ల రోడ్డు కా నేను అదే అదే అడుగుతున్నా, మీరు చెప్పిన విషయమే మీరు చెప్పిన విషయమే అడుగుతున్నాను.
చాలా క్లియర్ కళ్యాణ్ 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 నేను ఒకటే కేల్
పదహారు వందల కోట్ల ఏదైతే రోడ్డు కాంట్రాక్ట్ పనులు ఉన్నాయో సీఎం రమేష్కి ఇల్లీగల్గా ఇచ్చారు, ఆ పదివేల కోట్ల రుణం ఇప్పించాడు కాబట్టి పరిహారంగా ఇచ్చారు అనేది మీ అలిగేషన్. గతంలో మీరు కూడా తుపాకులగూడెం వద్ద రెండు వేల కోట్లు సీఎం రమేష్కి ఇచ్చారు, అలానే ఇచ్చారా అని ఒక క్వశ్చన్ వస్తుంది ఒకటి.
అంతే.
రెండోది, టెండర్ అనేది ఒక ప్రాసెస్ ఉంటుంది, కాంట్రాక్ట్ ఇవ్వడానికి టెండర్ ఉంటుంది, ఓపెన్ టెండర్లో వస్తుంది కదా, దాన్ని ఒక సీఎం ఇవ్వగలుగుతాడా అని నార్మల్గా జనాలకు డౌట్లు ఉన్నాయి. మీరు ఒక మంత్రిగా ఉన్నారు, మీకు కూడా తెలిసి ఉండాలి కాంట్రాక్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది.
చాలా సింపుల్ కళ్యాణ్, ఇదే మాట గతంలో రేవంత్ రెడ్డి మొత్తం కృష్ణారెడ్డి కొరకే తెలంగాణ తెచ్చిండ్రు, కృష్ణారెడ్డి ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా వచ్చి తెలంగాణలో పడ్డాడు, కేసీఆర్ మొత్తం కృష్ణారెడ్డి దోషపెడుతుండు తెలంగాణ సొమ్ము అని మాట్లాడిండు. దానికి ఏం చెప్తారు? వీళ్ళందరూ మాట్లాడారు,
అవును.
తెలియదా మనకి ఏం జరుగుతుందో? మొన్నటి మొన్న అదే మెగా కృష్ణారెడ్డికి అదే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇద్దరికి చెరసగం ఇచ్చిండ్రు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ని. తెలియదా మనకి? మిగతా సంస్థలు లేవా ఇవాళ? చాలా స్పష్టంగా కనబడుతుంది. దీని మీద చర్చ పెట్టు కళ్యాణ్, నువ్వు దీని మీద వరకు చర్చ పెట్టు.
హ్మ్.
ఇవాళ బీజేపీతో విలీనమా ఇంకో దాంతో ఏ పార్టీతో పొత్తు పెట్టుకోదలుచుకున్నా ఏ పార్టీతో విలీనం పెట్టదలుచుకున్నా బహిరంగంగా చెప్తాం.
హ్మ్.
మమ్మల్ని అడిగేటోడు మా పార్టీ మా ఇష్టం పెట్టదలుచుకుంటే. చంద్రబాబు నాయుడు పెట్టుకోలేదా? చంద్రబాబు నాయుడు రెండు బీజేపీతో రెండు సార్లు పెట్టుకుంటూ రెండు సార్లు విడిపోయిండు. కాంగ్రెస్ కూడా చంద్రబాబుతో పొత్తు పెట్టుకుంది ఇక్కడ, ఆ తర్వాత కమిషన్తో పొత్తు పెట్టుకుంది. పొత్తు పెట్టుకోవడం అనేది ఏ పార్టీ ఆ పార్టీ ఇష్టం, ఎవడో ఒక బ్రోకర్గా నిర్ణయించాడు కదా. చెప్పదలుచుకుంటే నేను ఇంకోటి చెప్తాను కళ్యాణ్, ఒకవేళ బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సి వస్తే చక్కగా కేసీఆర్ ఒక్క ఫోన్ తీసుకొని నడ్డాకో అమిత్ షాకో మోడీకో మాట్లాడగలడు కదా.
హ్మ్. అవును.
దానికి ఈ బ్రోకర్ లేదు మధ్యలో. మరి ఇంత స్పష్టంగా కనబడుతుంటే మీరు కూడా ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు? ఎవడో పనిమాలోడు ఒక మాట మాట్లాడండి అని చెప్పి దాని మీద చర్చలు ఎందుకు మనకు?
అసలు
ఇవాళ జరిగింది పట్టపగలు దొరికిపోయిన దొంగల్లాగా బయటపడ్డారు. దాంట్లో నుంచి బయటపడడం కొరకు ఈ ఇష్యూని తీసుకొచ్చి ఇది ఇది మీడియాలో చర్చ పెట్టాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను కూడా మీకు విజ్ఞప్తి ఏంటంటే ఈ ఈ పనిమాల చర్చ అక్కరలేదు. అది వాస్తవమా కాదా? కేటీఆర్ ఇవాళ చెప్పలే కదా, మూడు నెలలు నాలుగేళ్ల క్రితమే చెప్పిండు కదా కళ్యాణ్. ఆ రోజే పదివేల కోట్ల లోను పోయినాడే మీవి కాని భూములు, యూనివర్సిటీ భూముల్ని అక్రమంగా అప్పనంగా వేరే వాళ్ళకి అప్పచెప్పడం కొరకు ఇవాళ దాన్ని తాకట్టు పెట్టి పదివేల కోట్లు తీసుకొచ్చి దీనికి ప్రతిఫలంగా ఎవరైతే బ్రోకరేజ్ చేసిండ్రో దీనికి ఆ ఎంపీ ఎవరైతే బీజేపీ ఎంపీ ఉన్నాడో సందర్భం వచ్చినప్పుడు చెప్తాను చెప్పిండు.
అవును.
ఇవాళ మొత్తం క్లియర్గా ఆధారాలు దొరికినాకనే చెప్పిండు కేటీఆర్. ఇప్పుడు దీని నుంచి బయటపడించడం కొరకు ఇదంతా చంద్రబాబు నాయుడు, ఈయన రేవంత్ రెడ్డి అండ్ గాంగు కూర్చొని ఒక బీజేపీ ఎంపీ కాబట్టి ఆయనతో మాట్లాడి ఇవి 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 లీకేజీలు వదిలి ఇవి మాట్లాడిచ్చి.